ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం సరిపల్లి గ్రామం నుంచి అమ్మా నాన్న ఇద్దరు కూడా ఈరోజు ఆత్మీయ తల్లిదండ్రులు చూడడానికి ఇక్కడికి వచ్చారు. తెల్లవారుజామున 6 గంటలకు బయలుదేరి 4 గంటల ప్రయాణం చేసి ఇప్పుడు నా దగ్గరికి నన్ను చూడడానికి వాళ్ళు వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా వారి గురించి మాట్లాడడానికి ముందుగా అఘోరి గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక మాట చెప్పాలి. చేతిలో కత్తి పట్టుకొని నడు రోడ్ల మీద తిరుగుతున్నాడు వాడు, త్రిశూలాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు, అడ్డొచ్చిన వాళ్ళని నరుకుతున్నాడు వాడు. ఆలయాల దగ్గరికి వస్తే వాడికి భద్రతనిచ్చి సెక్యూరిటీనిచ్చి లోపలికి తీసుకొని వెళ్తున్నారు, బయటికి తీసుకొని వస్తున్నారు. చట్టాలు వాడికి వర్తించవా? పోలీసులు వారి గురించి పట్టించుకోరా? రాజరాజేశ్వరి ఆలయంలో ఉండే దర్గాను కూలుస్తాను, ఎవడడ్డొస్తాడో రండి, కనీసం 10 తలలైనా తీసుకుని వెళ్తానంటున్నాడు వాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు వినబడుతోందా? ఓపెన్ గా ఒక 10 మంది ముస్లిం తలలనైనా నరికి తీసుకుని వెళ్తానంటున్నాడు వాడు. వాడి కారులో మీరు చెకింగ్ చేయించండి, ఎప్పుడు చూసినా ఒక తల్వారు త్రిశూలం ఉంటుంది, ఆయుధాలు పట్టుకొని తిరుగుతున్నాడు వాడు. మేము పట్టుకొని తిరిగితే ఊరుకుంటారు? అట్లాగే క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ దళితులు కానీ చేతుల్లో కత్తులు పట్టుకొని తిరిగితే మీరు ఊరుకుంటారా? పోలీసులు వెంటనే అరెస్ట్ చేస్తారు కదా. ఆలయం పరిధిలో ముగ్గురిని నరికాడు వాడు, గాయాలయ్యాయి ముగ్గురికి, హిందూ భక్తులకే మళ్ళీ గాయాలైంది. జర్నలిస్ట్ చేతిలో ఉండే ఫోన్ తీసుకుని నేలకేసి కొట్టి ఫోన్ బాలు కొట్టాడు వాడు. అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఎందుకు ఫైల్ చేయట్లేదు అతని మీద? అతను మీకు ప్రత్యేకమైన వాడా? అతను చట్టానికి ఏమన్నా మినహాయింపా? చట్టం అతనికి వర్తించదా? కాంగ్రెస్ ప్రభుత్వం అతని గురించి ఎందుకని నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తా ఉందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. పిచ్చుకుక్క తిరిగినట్లుగా తిరుగుతున్నాడు వాడు తెలుగు రాష్ట్రాల్లో. ప్రభుత్వం అంటే భయం లేదు వాడికి, పోలీసులు అంటే భయం లేదు వాడికి, చట్టాలంటే భయం లేదు వాడికి. లింగ మార్పిడి చేయించుకొని అఘోరానని చెప్పినంత మాత్రాన, ఒంటికి బూడిద పూసుకున్నంత మాత్రాన చట్టానికి వాడేమన్నా అతీతుడా? మీకు అర్థం కావట్లేదా? శాంతి భద్రతల సమస్యలు రావా? ఒక దర్గాను కూలుస్తానంటే 10 మంది ముస్లింల తలనైనా తీసుకెళ్తారంటే ముస్లిం సహోదరులు చూసుకుంటూ ఊరుకుంటారా? చిలికి చిలికి గాలివానిగా మారినట్లు ఇది ఎంత పెద్ద ఎత్తున గొడవ అవుతుందో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మతాల మధ్యలో చిచ్చు పెడుతున్నాడు వాడు, మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్నాడు వాడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో స్పందించాలి, దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో పెద్ద ఎత్తున శీర్షికలు వస్తున్నాయి వాడి గురించి. తలలు నరుకుతానంటున్నాడు, క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని ఊచకోత కోస్తానంటున్నాడు, దర్గాలను కూలుస్తానంటున్నాడు, భారతదేశంలో క్రైస్తవులు ముస్లింలు ఉండకూడదని బెదిరిస్తున్నాడు. దేశ ద్రోహం కేసు వాడి మీద నమోదు చేసి వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి. ఎందుకు వదిలిపెడుతున్నారు వాడిని? అచ్చోసిన అంబో తిరిగినట్లు ఊరు మీద పడి తిరుగుతున్నాడు వాడు. ట్రాఫిక్ లో ఉండి పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడు వాడు. వాడిని అక్కడి నుంచి పంపించకుండా పబ్లిక్ న్యూసెన్స్ కేసు ఫైల్ చేస్తామని చెప్పడమే నాయకులకు అడుగుతాను పోలీసులు. మీకు ఏమైనా చుట్టమా వాడు? పోలీసులకి ఏమైనా బంధువు వాడు? వాడు ఏం చేసినా పట్టించుకోవద్దని రేవంత్ రెడ్డి గారు ఏమైనా చెప్పారా మీకు? లేకపోతే ఈ దేశంలో బాబాలకి అఘోరాలకి ఒక ప్రత్యేకమైన రూల్ ఏమన్నా నడుస్తా ఉందా? రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్స్ కానీ చట్టాల్లో ఉన్నటువంటి సెక్షన్లు కానీ వాళ్ళకి వర్తించవా? మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, బయటికి రాకుండా వాడిని జైల్లో వేయండి. కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు, త్రిశూలం పట్టుకొని తిరుగుతున్నాడు. మేము కూడా కత్తులు పట్టుకొని తిరగాల్సి ఉంటుంది. చట్టం అందరికీ ఒకటే అయినప్పుడు వాడిని వదిలిపెట్టినట్లు మమ్మల్ని కూడా వదిలిపెడతారు మీరు? నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. కేసులు నమోదు చేయండి, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, 3వ తారీఖు వాడు కానీ రాజరాజేశ్వరి ఆలయంలో ఉండే దర్గాన్ని కూల్చడానికి వస్తే వాడు క్రైస్తవుల తలలు ముస్లింల తలలు నరకడం కాదు, ముస్లిం సహోదరులు దర్గా మీద కానీ చెయ్యి వేస్తే ముక్కలు ముక్కలుగా నరుకుతారు వాడిని. ముస్లింస్ రెచ్చగొడుతున్నాడు వాడు. ఈ విషయంలో మీరు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. భక్తి ఎక్కువయ్యి గురువు అడిగితే ఏకలవ్యుడు బొటన వేలిచ్చాడట గురువు గారికి. భక్త కన్నప్ప శివుడి మీద ఉన్న భక్తితో రెండు కళ్ళు పీకి శివునికి అర్పణ చేశాడట. వీడు నా ప్రైవేట్ పార్ట్ని శివుని కోసం అర్పించాను అంటున్నాడు వీడు. వీడిని ఎవడు అడిగాడు? వీడు ప్రైవేట్ పార్ట్ కోసం అని అడిగాడు శివుడు. ఆ రోడ్డు వెంపట బేకార్ వ్యాపారాలు చేసుకోవడానికి వీడు లింగ మార్పిడి చికిత్స చేయించుకొని శివుడి కోసం అర్పించాడంట ప్రైవేట్ పార్ట్. శివుడు అడిగాడు వీడిని, నీ ప్రైవేట్ పార్ట్ కావాలి నాకు, దాన్ని అర్పించు అని. సిగ్గు లేకపోతే సరే, చెప్పే ఆడికి సిగ్గు లేదు, ఆడెనకబడి మీడియాకి సిగ్గు లేదు, ఎంత జరుగుతున్నా చూసి చూడనట్లుగా వదిలేస్తే గవర్నమెంట్కి సిగ్గులేదు. ముందు సిగ్గు సరే లేకపోతే సరే. సరే మంచిదండి. మట్టి ప్రసాద్ మూడో రోజు హాస్పిటల్లో ఉండాలి అని అన్నారు. ఈ రోజు సాయంత్రం అతన్ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది. డిశ్చార్జ్ చేస్తా అన్నారు టెస్టులు చేసిన తర్వాత. మట్టి ప్రసాద్ గురించి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. CMDF Telangana రాష్ట్ర అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారు దేవుని కృప వల్ల క్షేమంగా ఉన్నారు. ఆయన గురించి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మా అమ్మ ప్రేమ కుమార్ గారు, నాన్నగారు యోహాన్ గారు, నేను ఈ రోజే మొదటిసారి వాళ్ళని చూడడం. ఒక 4-5 రోజులుగా వారితో మాట్లాడుతున్నాను.
తల్లి క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో టీచర్గా పనిచేశారు. తాడేపల్లి గూడెంలో ఫెయిత్ చర్చ్లో
ఫెయిత్ చర్చ్ టీచర్
టీచర్గా పనిచేశారు. అలాగే సార్ అక్కడ ఆఫీస్ మేనేజ్మెంట్ ఆఫీసర్గా పనిచేశారు, స్టెనోగా పనిచేశారు. చాలా దూరం నేను విన్నాను సాక్ష్యం, చాలా
సేవలు
బాధ అనిపించింది వారి సాక్ష్యం అన్నప్పుడు. 11 నెలలు, ఎప్పటికి వారం రోజుల క్రితం నుంచి 11 నెలల పాటు మంచంలోనే ఉన్నారంట ఆ తల్లి. కనీసం లేవలేదంట, నిలబడలేదట. దేవుని మహాకృపను బట్టి బాగైనటువంటి 7 రోజుల్లో చూడాలి అని చెప్పి పని కట్టుకొని ఇక్కడికి వచ్చారు. ఒకసారి అమ్మ మనతో మాట్లాడతారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది ఒక 2 నిమిషాలు, ఎందుకు ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చారు అనేది ఒక 2 నిమిషాలు
సంబోధించాలి.
అందరికీ వందనాలు అని చెప్పి చెప్పండి.
అందరికీ వందనాలండి. నా పేరు మందలంక ప్రేమకుమారి. నా భర్త గారి పేరు మందలంక యోహాను. మేమిద్దరము ఫెయిత్ చర్చి తాడేపల్లిగూడెం, అందులో పబ్లిక్ స్కూల్లో టీచర్గా, ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా నేను పనిచేశాను. ఆయన ఆఫీస్లో మేనేజర్గా చేస్తూ టైప్ చేసేవారు. అయితే 30 సంవత్సరాలు ఆ యొక్క చర్చిలో మేము పనిచేసాం. అయితే పని టీచర్గానే కాదు, పగలేమో టీచర్గా చేసి రాత్రులు సేవకి వెళ్ళిపోయేవాళ్ళు. ఒక్కొక్కసారి స్త్రీల మీటింగ్లో ఇద్దరు ముగ్గురిని ఆడవాళ్ళని వేసుకుని నేను కాసుపాడు, మాంజిపాడు, తెనుకుచెర్ల, నల్లజర్ల, ప్రకాశరావుపాలెం, ముదునూరుపాడు, పెంటపాడు ఇవన్నీ కూడా ఇద్దరు ముగ్గురు స్త్రీలను వేసుకుని నేను స్త్రీల మధ్య సేవ చేశాను. అయితే దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కొన్నిసార్లు నా చిన్నతనంలో పరిస్థితులను బట్టి నాకు బలహీనత వచ్చినప్పటికీ దేవుడు నన్ను బ్రతికించి ఇంతవరకు కూడా ఆయన సేవలను ఆయన అడుగుజాడలో నడవటానికి కృప చూపించాడు. కాబట్టి మీకు అందరికీ వందనాలు చేసి ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, నేను 11 నెలల నుంచి మంచం మీద సయాటికా పెయిన్తో మంచం మీదే ఉండిపోయాను.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఉండిపోతే ఎన్ని మందులు వేసుకున్నా తగ్గలేదు. అయితే మా సరిపల్లి, గణపురం మండలం సరిపల్లిలో మా ఇల్లు, మా అత్తవారిల్లు, అక్కడికి వచ్చేసాం మేము. 30 సంవత్సరాలు తాడేపల్లిగూడెంలో చేసాము. తర్వాత విశాఖపట్నంలో 4 సంవత్సరాలు చేసాము. రాజమండ్రిలో మోరంపూడి జంక్షన్లో 8 సంవత్సరాలు చేసాము. అప్పుడు నాకు ఆరోగ్యం బాగోపోతే ఏమండి మనం మన ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పాను.
ఇక్కడికి ఖమ్మం ఎందుకు వచ్చారు?
ఇప్పుడు ఎందుకు వచ్చానంటే నేను నాకు ఆరోగ్యం బాగోలేదు, ప్రార్థన చేయించుకుంటే దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు.
అమ్మ బాగోదు.
అయితే రోజు నేను టీవీలో టీవీలో కాదు, ఫోన్లో AJAY BABU గారి మాటలు అన్నీ కూడా నేను వింటున్నాను మంచం మీద పడుకునే.
ఫోన్లో.
అయితే నేను చాలా పౌరుషం గల మనిషిని. ఆయన మాట్లాడుతుంటే నాకు లెగిసిపోయి నేను వెళ్ళిపోవాలి, ఆయన దగ్గర చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయనతో ఏకీభవించాలి. ఎవడు చంపేవాడు, అఘోరి ఎవడో, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు, అరగుండుగాడు ఎవడు, ఇంకెవడు మమ్మల్ని చంపడానికి మీరు ఎందుకు పూనుకుంటున్నారు? మేము క్రైస్తవుల మధ్య మీకు బాధ ఏంటి? ఏమనుకుంటున్నారు? నా దేవుడు తలంచుకున్నాడంటే నశించిపోతారు మీరు. శాపనాలు పెడుతున్నారు అని అనుకోవద్దు. కానీ క్రైస్తవుల జోలికి వచ్చారా మీరు నాశనం కొని తెచ్చుకుంటున్నారని. కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, క్రైస్తవుల జోలికి రావటం కానీ, గుళ్ళు పగలగొట్టడం కానీ, గుళ్ళు కాల్చేయడం కానీ, పాస్టర్లను జైల్లో పెట్టడం కానీ, లేకపోతే ఇంకేదైనా చేశారా మీకు నాశనము. దేవుని నామ పేరట నేను చెప్తున్నాను. అవసరమైతే నేనైనా సరే కత్తి తీసుకుని నరకడానికి సిద్ధంగా ఉన్నాను.
దేవునికి భయం కలుగును గాక.
అంత
ప్రేమతో ఇంత దూరం నిజంగా 11 నెలల పాటు మంచంలో కదలలేని స్థితిలో ఉంటే కన్న బిడ్డను చూసుకున్నట్లుగా ఆ తల్లిని చూసుకుని తనే తండ్రిగా తల్లిగా అన్ని సపర్యలు చేసినటువంటి యోహాన్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారు ఒక నిమిషం.
మాట్లాడండి.
దేవుని స్తోత్రములు.
మీరు అందరూ వందనాలు.
ఈ సమయం ఇచ్చిన AJAY BABU గారికి వందనాలు తెలియజేస్తున్నాం. మేము మాది స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం సరిపల్లి గ్రామము. మా స్వగ్రామమే సరిపల్లి. ఇక్కడ మా తల్లిదండ్రులు మందలంక ప్రేమానందం గారు, సుందరమ్మ గారు, మా యొక్క అక్క వరహలం గారు. మా యొక్క కుటుంబంలో దేవుడు మాకు చేసిన మేలును బట్టి నేను చిన్నతనంలోనే లూథరన్ చర్చిలో దేవునిలో జీవిస్తూ, అదేవిధంగా మేము వివాహం అయిన తర్వాత తాడేపల్లిగూడెం ఫేత్ చర్చిలో నా భార్య టీచర్గా, నేను ఆఫీస్ మేనేజర్గా అక్కడ చేయటం జరిగింది. ఆ తరువాత నా భార్యకు బలహీనత రావటం వల్ల మా స్వగ్రామం వచ్చి లూథరన్ చర్చిలో నేను ఒక సభ్యుడిగా ఉంటూ దేవుని యొక్క వాక్యం బోధిస్తూ పాటలు సహకరిస్తూ సంఘంలో నేను కూడా ఒక సభ్యుడిగా జీవించడానికి ప్రభు నాకు ఇచ్చిన స్థలాంతులను బట్టి వందనములు. ఆ విధంగా ఈ యొక్క సమయంలో మేము యొక్క సెల్లో AJAY BABU యొక్క సాక్ష్యం కానీ ఆ మాట వాక్యం కానీ ఆయన భయపెట్టడం అన్నీ చూసినప్పుడు నేను నా భార్య చూస్తూ ఎప్పుడైనా సరే ఆయన వెళ్ళి చూడాలి. ఇంత ధైర్యంగా ఇంతమంది మిషనరీలు ఉన్నారు, వందలాది మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా ఏమీ పట్టించుకుంటలేదు. ఆయనకి కనీసం సహాయం కూడా చేయటం లేదు. ఒంటరిగా జీవితం చేశారు. మనం ఎందుకు పోరాడకపోవాలి అని ప్రతి ఒక్కరిలో మనం దేవుని యొక్క భయం కలిగి భక్తి కలిగి సహకరించి దేవుని కృష్ణ ముందుకు సాగిపోవాలని. ఒక మనకు ఎవరైతే విరోధులు ఉన్నారో దేవునికి విరోధి అపవాది, మనకు కూడా అపవాది విరోధే. ఆ విరోధిని జయించే శక్తి ప్రభు మనకి ఇచ్చి ఉన్నారు కనుక మనం అపవాదిని జయించి దేవుని యొక్క సన్నిధిలో AJAY BABU గారికి మనం సహాయకులుగా ఉండి ప్రభు యొక్క వాక్యంలో సిద్ధపరిచే జీవితం కలిగి ఉండాలని అందరినీ కోరుచున్నాను. ప్రభు మాటలు దీవించును గాక.
మంచిదండి. అమ్మ ఒక చరణం మన కోసం ఒక చరణం పాడి వినిపిస్తుందమ్మ.
దేవుని సమ్ముఖ జీవ కవలిలో, దేవుని సమ్ముఖ జీవ కవలిలో నా పేరున్నదా, నీ పేరున్నదా, నా పేరున్నదా, నీ పేరున్నదా. దానికోసం ప్రయాసపడండి. ఈ దెబ్బలాటలు కుట్లాటలు భూమి మీదే ఉంటాయి. దేవుని రాజ్య పరలోక రాజ్య భాగ్యం పొందుకుని అందరం అక్కడ కలుసుకుని పరలోకములో ఆనందంతో సంతోషంతో జీవించుగాక. ఆమేన్.
మీ అందరికీ మంచిది.
అందరికి వందనాలు.
యోహాన్ గారు కూడా ఒక చరణం పాడు.
విలువైనది నీ కృప దేశాల హద్దులు దాటింది, సిలువైనది నీ ప్రేమ సంద్రాల లోతును మించింది. విలువైనది నీ కృప దేశాల హద్దులు దాటింది, సిలువైనది నీ ప్రేమ సంద్రాల లోతును మించింది. నీ కృప నన్ను ఎత్తుకున్నది, యేసు నన్ను ప్రేమిస్తున్నది. నీ కృప నన్ను ఎన్నుకున్నది, యేసు నన్ను ప్రేమిస్తున్నది. నీ కృప నన్ను ఎత్తుకున్నది, యేసు నన్ను ప్రేమిస్తున్నది. నీ కృప నన్ను ఎన్నుకున్నది, యేసు నన్ను ప్రేమిస్తున్నది. విలువైనది నీ కృప దేశాల హద్దులు దాటింది, సిలువైనది నీ ప్రేమ సంద్రాల లోతును మించింది.
అద్భుతంగా దేవుని సన్నిధిలో వారు ముందుకు నడుస్తున్నటువంటి దంపతులై ఉన్నారు. మీరందరూ కూడా ప్రేమ్ కుమార్ అమ్మ గురించి, యోహాన్ గారి గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వారి ఆరోగ్యాన్ని దేవుడు తాకి స్వస్థపరిచినాడు.
బాక్సింగ్ చేసి రిటైర్డ్.
దైవజనులుగా కూడా వారు ఉన్నారు కాబట్టి మీ పరిచర్యలో మీరు వారి గురించి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
వందనాలు.
వందనాలు.